Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం కొన్ని కిచెన్ టిప్స్ గురించి తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, ఈ టిప్స్ని ఫాలో అవ్వటం వల్ల మీకు టైం అనేది సేవ్ అవుతుంది, అలాగే మీ ఫుడ్ అనేది బాగా టేస్టీగా మారుతుంది. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఫ్రెండ్స్, మొదటిగా మీరు 2 onions, 2 tomatoes, ginger 4 inches, so ఇవన్నీ కూడా మీరు తీసుకొని ఇవన్నీ పీసెస్గా కట్ అనేది చేసుకోండి. ఆ తర్వాత ఫ్రెండ్స్, మిక్సీలో వేసి ఒక మంచిగా పేస్ట్ అయ్యేలాగా మీరు గ్రైండ్ అయితే చేసుకోండి. సో ఇందులో వాటర్ అనేది వేయకుండా ఇందులో మీరు బ్లెండ్ అనేది చేసుకోండి. ఆ తర్వాత ఫ్రెండ్స్, ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ అనేది వేసి బాగా హీట్ చేయండి. సో మనం ఇందాక పేస్ట్ చేసుకున్న ఈ యొక్క అంటే ఇందాక మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఆ ప్యాన్లో వేసి బాగా కలపండి. ఆ తర్వాత ఫ్రెండ్స్, ఒక మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ వరకు మీరు దాన్ని అలానే వదిలేయండి. ఆ తర్వాత ఫ్రెండ్స్, ఆ యొక్క పేస్ట్ని చల్లార్చుకొని ఒక బౌల్లో అనేది సర్వ్ అనేది చేసుకోండి. ఇక ఫ్రెండ్స్, మీరు ఈ యొక్క బౌల్లో సర్వ్ అనేది చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీరు ఇప్పటికిప్పుడు ఆ యొక్క పేస్ట్ని మీరు యూజ్ చేయాలి అనుకుంటే, లేదా ఫ్రెండ్స్ మీరు ఇది ఫ్యూచర్ పర్పస్కి యూజ్ చేయాలి అనుకుంటే ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో దీన్ని వేసుకొని దాన్ని మీరు రిఫ్రిజిరేటర్లో ఒక 1 వీక్ వరకు యూజ్ అనేది చేసుకోవచ్చు. సో మీరు ఎప్పటికైనా కావాలనుకుంటే అప్పటికప్పుడు మీరు త్వరగా ఆ పేస్ట్ అనేది వేయకుండా రిఫ్రిజిరేటర్లో నుంచి మీరు ఈ యొక్క పేస్ట్ని మీ యొక్క కుకింగ్లో మీరు యూజ్ అనేది చేసుకోవచ్చు. ఇక ఫ్రెండ్స్, నెక్స్ట్ టిప్ ఏంటంటే కాలీఫ్లవర్ని తీసుకొని బాగా వాష్ అయితే చేయండి. ఆ తర్వాత ఫ్రెండ్స్, దాన్ని బాగా తురుము అనేది చేయండి. సో తురుము అనేది బాగా తీసుకున్న తర్వాత అందులో మీరు ఒక సాల్ట్ అనేది వేసి అందులో బాగా మిక్స్ అనేది చేయండి. ఇక ఫ్రెండ్స్, 14 మినిట్స్ తర్వాత, అంటే 40 మినిట్స్ తర్వాత ఆ యొక్క కాలీఫ్లవర్ని బాగా స్క్వీజ్ అనేది చేయండి. సో ఫ్రెండ్స్, అందులో నుంచి వాటర్ అయితే వస్తుంది. సో వాటర్ అనేది తీసేసి సో జస్ట్ ఆ యొక్క పిప్పిని ఏదైతే కాలీఫ్లవర్ ఉంటుందో దాన్ని మాత్రమే ఒక బౌల్లో అనేది వేసుకొని అందులో మీరు మసాలా లేదా ఏదైనా వేసి, అంటే మీరు ఏవైతే రోల్స్ అనేవి చేయాలనుకుంటున్నారో దానికి కావాల్సిన మసాలా అన్నీ కూడా వేసి తర్వాత మీరు డీప్ ఫ్రై అనేది చేసుకొని హ్యాపీగా తినొచ్చు. సో ఫ్రెండ్స్, అప్పుడు ఈ యొక్క రోల్స్ అనేవి బాగా క్రంచీగా అయితే ఉంటాయి. ఇక ఫ్రెండ్స్, మీరు ఎప్పుడూ కూడా మనం సాల్ట్ అనేది యాడ్ చేస్తూ ఉంటాము. సో ఇది మనం కుక్ చేస్తున్నప్పుడే ఈ విధంగా చేస్తాము. ఈ విధంగా చేసినప్పుడు ఫ్రెండ్స్, కొంతమందికి సాల్ట్ వేరియేషన్స్ అనేవి ఉంటాయి, అంటే టేస్ట్లో. సో మీరు మొత్తం కర్రీ అనేది ప్రిపేర్ చేసేసిన తర్వాత, అంటే గ్యాస్ స్టవ్ ఆపేసిన తర్వాత, ఆ తర్వాత మీరు ఈ విధంగా సాల్ట్ అనేది వేసి బాగా కలపటం వల్ల సో మీకు సాల్ట్ టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. ఇక ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇక ఫ్రెండ్స్, ఒక బౌల్లో చపాతీ పిండి తీసుకొని సో అందులో మిల్క్ అనేది యాడ్ చేయండి. సో ఈ విధంగా చేస్తే మీ యొక్క చపాతీ లేదా roti అనేది సాఫ్ట్గా అయితే అవుతుంది. ఇక ఫ్రెండ్స్, నెక్స్ట్ మీరు ఏదైనా పులావ్ అనేది చేసేటప్పుడు సో చాలామంది కుక్కర్ లేదా ఏదైనా ఒక దబ్రాలో చేస్తూ ఉంటాము. సో ఫ్రెండ్స్, అందులో మీరు పులావ్ అనేది ప్రిపేర్ చేస్తున్న తర్వాత సో బియ్యం కూడా వేసేసిన తర్వాత లాస్ట్లో అంటే మీరు ప్లేట్ అనేది మూసివేసే టైంలో లేదా కుక్కర్ మీద ఆ యొక్క ప్లేట్ అనేది క్లోజ్ అనేది చేసే టైంలో అందులో మీరు కొంచెం లెమన్ జ్యూస్ అనేది వేసి ఆ తర్వాత ఈ విధంగా లిడ్ని క్లోజ్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా చేసినట్లయితే మీ యొక్క పులావ్ అనేది బాగా టేస్ట్గా ఉంటుంది. ఇక ఫ్రెండ్స్, ఒక మైదా పిండి, గోధుమ పిండి అయితే తీసుకోండి. సో ఫ్రెండ్స్, అందులో కొంచెం కర్డ్ అనేది యాడ్ చేయండి. ఆ తర్వాత ఫ్రెండ్స్, బటర్ కూడా అందులో మీరు యాడ్ అనేది చేయవచ్చు లేదా అలానే వదిలేయచ్చు. తర్వాత ఫ్రెండ్స్, ఆ యొక్క పిండిని మీరు బాగా నీడ్ అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, నీడ్ అనేది చేసుకొని సో దాన్ని మీరు ఒక చపాతీలాగా చేసుకోండి. లేదా ఫ్రెండ్స్, మీరు పూరి చేయాలనుకుంటే ఈ విధంగా చేసి మీరు పూరి అనేది ఫ్రై అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా చేసినట్లయితే ఫ్రెండ్స్, పూరి అనేది బాగా పొంగుతుంది. లేదా మీరు roti అనేది చేసుకోవాలి అనుకుంటే ఆ roti అనేది బాగా సాఫ్ట్గా అలాగే టేస్ట్గా అయితే ఉంటుంది. ఇక ఫ్రెండ్స్, నెక్స్ట్ జీరా. సో ఒక ప్యాన్ తీసుకొని మీరు జీరాని ఆ ప్యాన్లో వేసి బాగా రోస్ట్ అనేది చేయండి. సో అది బాగా రెడ్డిష్గా అంటే రెడ్డిష్ బ్రౌన్గా వచ్చిన తర్వాత దాన్ని తీసి మిక్సీలో వేసి దాన్ని పౌడర్ లాగా చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఆ తర్వాత దాన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని సో మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు జీరా పౌడర్ని మీరు ఎందులో అయినా తాలింపు లేదా కర్రీస్లో అనేది మీరు యాడ్ అయితే చేసుకోవచ్చు. ఇంకా ఫ్రెండ్స్, మీరు ఎప్పుడూ కూడా ఈ యొక్క లేడీస్ ఫింగర్ ఫ్రై అనేది చేసేటప్పుడు అందులో మీరు కొంచెం లెమన్ జ్యూస్ అనేది యాడ్ అయితే చేయండి. సో మీ యొక్క ఈ లేడీస్ ఫింగర్కి మంచి టేస్ట్ అయితే ఇది తెస్తుంది. సో ఎప్పుడైనా మీరు ట్రై అయితే చేయండి. ఇక ఫ్రెండ్స్, ఎప్పుడైనా మీరు చికెన్ కర్రీ చేసేటప్పుడు అందులో మీరు కొంచెం ఘీ అయితే వేయండి. సో ఫ్రెండ్స్, మీరు స్టార్టింగ్ చికెన్ అనేది అందులో వేసినప్పుడు కొంచెం ఘీ, ఆ తర్వాత లాస్ట్లో మీరు ఇంకా స్టవ్ ఆఫ్ చేసి 5 మినిట్స్ ముందు ఘీ అనేది వేయటం వల్ల మీకు మంచి టేస్ట్ అయితే తెస్తుంది. ఆ తర్వాత ఫ్రెండ్స్, సూజీ రవ్వ తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.